Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 30. ఎప్పుడైనా కొడుకు మనసుకి డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలాగే వింతగా ప్రవర్తించడం అలవాటే కావేరికి. అందుకే ఇంకేం మాట్లాడలేదు. మరుసటి రోజు ఉదయం ఎర్లీగా రెడీ అయిపోయి ఆలంకి కాల్ చేశాడు అభి. ఛీ, కాసేపు కూడా ప్రశాంతంగా ఉండటానికి లేదు అని విసుక్కుంటూ ఫోన్ తీశాడు ఆలం. నవ్వుకుంది కావేరి. కొడుకు కోపానికి కాసేపు లోకాన్ని మర్చిపోయి అమ్మతోనే ఉంటాడు. తర్వాత మెల్లగా ఫ్రీ అవుతాడు. అది అలవాటైన కావేరి కొడుకుతో పాటు కూర్చొని ఆలం టచ్ని తాను కూడా ఫీల్ అవుతుంది. ఊర్లో ఉండగా ఎప్పుడూ ఫోన్ చేయని అభి మొట్టమొదటిసారి కాల్ చేస్తుంటే ఆశ్చర్యంగా అనిపించి లిఫ్ట్ చేసి హాయ్ అభి అన్నాడు. హాయ్ రా, నిన్ను కలవాలని వస్తున్నాను, ఇంట్లోనే ఉన్నావా అని అడిగాడు. ఆ ఉన్నాను, ఏదైనా విశేషమా అని అడిగాడు ఆసక్తిగా. విశేషముంటే గాని నిన్ను కలవకూడదా అన్నాడు అభి. ఓ నో, కమాన్, ఇంట్లోనే ఉన్నాను రా అన్నాడు. హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను అని చెప్పి పెట్టేశాడు అభి. ఎవరైనా వస్తున్నారా నాన్న, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది కావేరి లేవబోతూ. అబ్బా కూర్చోమ్మా, వాడి కోసం ఫ్రెష్ అవ్వాల్సిన అవసరం లేదులే, కాసేపు నన్ను ఇలాగే ఉండనివ్వు అన్నాడు చిన్నపిల్లాడిలా. కాసేపు కూడా గడవకముందే అమ్మా నువ్వెప్పుడూ నాతోనే ఉంటావు కదూ అన్నాడు కళ్ళు మూసుకొని అమ్మ స్పర్శని ఫీల్ అవుతూ. ఏం జరిగింది కన్నా, చెప్పొచ్చు కదా, నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, ఎప్పుడూ నీతోనే ఉంటాను. అసలు ఎందుకిలా ఉన్నావు ఈరోజు, ఏం జరిగిందో చెప్తే కదా తెలిసేది నాకు అంది. రోడ్డు మీద ఎవరికో యాక్సిడెంట్ అయిందమ్మా, కానీ ఏం కాలేదులే. ఎందుకో ఆ తల్లి కొడుకుల్ని చూస్తుంటే నాకు నువ్వే గుర్తొచ్చావు. ఆవిడికి దెబ్బ తగలలేదు, కానీ కొడుక్కి దెబ్బ తగిలిందని ఎంత కంగారు పడిపోయిందో తెలుసా అన్నాడు. ఆలం చెప్పేదంతా విని, నీకెన్నిసార్లు చెప్పాను చిన్న చిన్న విషయాలను కూడా మనసులోకి తీసుకోకూడదని, నువ్వింకా చిన్న పిల్లోడివా, పెళ్లి చేస్తే ఇద్దరు పిల్లల తండ్రివి అయ్యేవాడివి, ఇంకా అమ్మ ఒడిలో పడుకుని గారాలు పోతున్నావు అని ముద్దుగా విసుక్కుంది. ఆ విసుక్కోవడంలో ఎంతో ప్రేమ, ఎంతో ఆనందం ఉంది కావేరికి. అలా అనకమ్మా, ఇద్దరు పిల్లలు కాదు, నా పిల్లలకి పెళ్ళిళ్ళైపోయినా నాకు నువ్వు కావాలి. ఇదిగో ఇలా నీ ఒడిలో పడుకుని నువ్వలా తల నిమురుతూ ఉంటే నాకు అసలు ఏదీ గుర్తుకురాదు, ఏదీ అవసరం లేదు కూడా అన్నాడు. చాలు చాలులే, వింటుంటే రోజంతా ఇలాగే కబుర్లు చెప్తావు ఊరుకుంటే. ఎవరో వస్తున్నారని అన్నట్టున్నావు, లేచి ఫ్రెష్ అవుతావా అంది. వస్తున్నాడులే అభి అని వాడే, వాడి కోసం ఫ్రెష్ అవ్వాల్సిన పనిలేదు. నిన్న మ్యాచ్లో ఏదో అన్నావు కదా, వాడేనా అని అడిగింది. ఆ వాడే, తెల్లవారే నాతో పనేంటో నాకు తెలియదు, వాడొస్తే తెలియాలి, ఏదో సోది చెప్తాడు. నిన్న తన వల్లే నేను స్లో అయిపోయాననో లేక వాడి వల్లే మ్యాచ్ పోయిందని అనుకుంటున్నాడేమో. సర్లే, నిన్నటి విషయం నువ్వైతే ఏం కదపకు అని కావేరి అంటూ ఉండగానే కులాసాగా విజిల్ వేసుకుంటూ వస్తున్న అభి కనిపించాడు.
అభిని చూసి రారా అని లేచి కూర్చున్నాడు ఆలం. అభితో కొంచెం ముఖపరిచయం ఉండటంతో కావేరిని హాయ్ ఆంటీ అని పలకరించాడు. హాయ్ అభి అంది కావేరి కూడా. హాయ్రా, ఏంటి ఇంత ఎర్లీగా అన్నాడు ఆలం. నీతో మాట్లాడాలి అన్నాడు అభి సీరియస్గా. డైరెక్ట్గా విషయంలోకి వచ్చేస్తున్నా. మళ్ళీ ఏదైనా స్పెషలా అని అడగబోయాను కానీ ఎందుకులే అని సరే పైకి వెళదాంరా అని అమ్మ 2 గ్లాసులు జ్యూస్ పంపించు అని చెప్పి అభి తపస్వి ఇద్దరూ మేడ మీద రూంలోకి వెళ్ళిపోయారు. రూంలోకి వెళ్ళాక కూడా మౌనంగా ఉన్న అభిని చూసి ఏంట్రా అంత ఆలోచిస్తున్నావు, ఏదైనా నాతో చెప్పాలా అని అడిగాడు. ఒక విషయం చెప్పు, నేను కూడా నీకు ప్లేబాయ్లా కనిపిస్తున్నానా? నువ్వు చెప్పు, నిన్నటి మ్యాచ్ నా వల్లే పోయిందా? ఆ అమ్మాయి వచ్చి అలా నన్ను పట్టుకుంటుంది అని కిస్ చేస్తుందని నాకేం తెలుసు? అదంతా ఏదో నా తప్పే అయినట్టు నన్ను ఫైర్ చేస్తున్నారు అందరూ. ఏ ఉపోద్ఘాతం లేకుండా డైరెక్ట్గా టాపిక్లోకి దిగిపోయాడు అభి. ఈ తలనొప్పి చాలక ఇంకా ఆ డాక్టర్ పిల్ల నాకు బ్రేకప్ చెప్పేలా ఉంది. ఆ మూడ్లో ఉండి నేను సరిగ్గా ఆడలేకపోయాను. నీకు గుర్తుందా? నువ్వు కూడా అడిగావు ఏంటి అలా ఉన్నావు, సంథింగ్ సంథింగ్ ఏమైనా ఉందా అని. అప్పుడు చెప్పలేకపోయాను. తన గురించి ఆలోచిస్తున్నారా, అందుకే మ్యాచ్ అలా తగలబడింది. అభి చెప్తున్నది వింటుంటే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు ఆగిపోయాడు తపస్వి. తపస్వి కన్ఫ్యూజన్ అర్థం చేసుకోలేని అభి, నువ్వు కూడా ఏం మాట్లాడవేంటి, నేను చెప్పేది నువ్వు కూడా నమ్మడం లేదా దిగులు పడుతున్నట్టుగా అడిగాడు ఆలంని. నా నమ్మకంతో పనే ఉందిలే అభి, గెలవాలనుకున్న మ్యాచ్ కదా, అది గెలుస్తామేమో అనుకున్నాను అంతే. ఇంతకీ ఎవరు బ్రేకప్ చెప్పారు? డాక్టర్ పిల్ల అంటున్నావు, ఎవరు అన్నాడు మనసులోకి అప్పుడే అభి మాటల్ని వంట పట్టించుకుంటున్న ఆలం. అదేరా, మనం కాశ్మీర్లో చూసాం కదా డాక్టర్ పర్ణిక, ఆ పిల్ల అన్నాడు. గుండె జెట్ స్పీడ్తో కొట్టుకుంది ఆలంకి. అసలు ఆ అమ్మాయి నీకు ఎలా పరిచయం అయింది అభి? ఆత్రంగా అడిగాడు. అదేరా, అప్పుడు నాకు అక్కడ చిన్న ఇంజ్యూరీ అయింది కదా, తను వచ్చి ట్రీట్ చేసినప్పుడు నెంబర్ తీసుకున్నాలే తనకు తెలియకుండా. అప్పటినుంచి చాట్ చేసుకుంటూనే ఉన్నామిద్దరం. ఈ మధ్య నా కోసం హైదరాబాద్ కూడా వచ్చింది. ఆలం మనస్థితిని పట్టించుకోకుండా చెప్పుకుపోతున్నాడు అభి. అభి చెప్పేది వింటుంటే ఎక్కడ తన ఆవేశం బయటపడుతుందో అన్నట్టు పిడికిలి బిగించి వింటూనే ఉన్నాడు ఆలం. ఒక రోజంతా బాగానే సైట్ సీయింగ్కి వెళ్ళొచ్చాం. రెండో రోజే మొదలైంది అసలు గొడవంతా. పబ్బుకి తీసుకువెళ్ళాను. అక్కడ నీకు తెలిసిందే కదా, ఎవరెవరో నా మీద పడి ఏదో చేశారు. దానికి విసుక్కుంది. తిరిగి వచ్చిన తర్వాత తనతో కొంచెం అడ్వాన్స్ అవ్వాలని చూశాను. ఆ మాత్రానికే నన్ను కొట్టి వెళ్ళిపోయింది అని అంటున్న అభిని చూసి ఏంటి కొట్టిందా ఆశ్చర్యంగా అడిగాడు ఆలం. అవును బాబు, మామూలుగా కాదు, తల మీద, ఇదిగో ఇక్కడ అని నెత్తి మీద చూపిస్తూ బాగా దెబ్బ తగిలింది. మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళి 2 కుట్లు కూడా వేయించుకున్నాను. అభి మాటలు వింటుంటే ఒకవైపు బాధ, ఇంకొక వైపు కోపం, అంతలోనే ఆవేశం.
అడ్వాన్స్ అవ్వాలని చూసినందుకు కొట్టి వెళ్ళిపోయింది అంటే ఎక్కడో చెప్పలేని ఆనందం. ఒకవైపు నవ్వు కూడా వచ్చింది. నవ్వితే బావుండదని చటుక్కున వెనక్కి తిరిగిపోయాడు తపస్వి. ఆ రోజు పర్ణిక చెమటలు పట్టిన బట్టలతో ఆవేశంగా భయం భయంగా హోటల్ బయట నిలబడి ఉండటం కళ్ల ముందు కనిపించింది. ఆ రోజు పర్ణిక హైదరాబాద్ ఎందుకు వచ్చిందో అనుకున్నాను. అయితే వచ్చింది అభి కోసమా? మాట్లాడుతూ తిరుగుతూ ఆలంకి ఎదురుగా నిలబడ్డాడు అభి. అభి చూపుల నుంచి తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవటానికి తలదించుకొని ఏం జరగనట్టే చేతులు కట్టుకుని నిల్చున్నాడు ఆలం. హోటల్ రూంలో మా ఇద్దరికీ గొడవై తను వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు బ్రతిమిలాడుతూనే ఉన్నారా. కానీ మ్యాచ్కు వచ్చే ముందు రోజు ఇక నాకు విసుగెత్తిపోయి కాల్ చేయను, నీ ఇష్టం, నీ వైపు నుంచే నాకు కాల్ రావాలి అని చెప్పాను. అయినా ఆ అమ్మాయి ఏంట్రా, పెళ్లి కూడా చేసుకుందామనుకున్నాను. అయినా సరే ఒంటి మీద చేయి వేస్తే తీసిపెట్టి కొట్టింది. కొట్టేసి చక్కగా కట్టు కట్టేసి మరీ వెళ్ళిపోయింది అన్నాడు అభి. చిన్న నవ్వు పెదవుల మీదకు వచ్చింది తపస్వికి. అభి ఎక్కడ కనిపెడతాడో అని మొహాన్ని పక్కకు తిప్పేసుకున్నాడు. కానీ అభి చూడనే చూశాడు. నీకు ఒక లవరు ఉంటే తెలిసేది ఆ కష్టాలేంటో అన్నాడు మొహం ముడుచుకొని. ఆ ధ్యాసలోనే ఆస్ట్రేలియా వచ్చాను, అందుకే మ్యాచ్ అలా తగలబడింది. మ్యాచ్ పోవటం నా వల్లే అని ఇక్కడికి వచ్చాక ఫైర్ చేసినట్టు మాట్లాడారు అన్నాడు అభి. బీసీసీఐ ఏమన్నదో విషయం పూర్తిగా చెప్పలేదు. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అభి? సందేహంగా అడిగాడు ఆలం. ఇప్పుడు నేను ఎంట్రన్స్లో వస్తున్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా అని ఎదురు ప్రశ్నించాడు ఆలంని. ఎలా ఉన్నాను అర్థం కాక అడిగాడు ఆలం. ఆంటీ ఒళ్ళో తలపెట్టుకుని చిన్న పిల్లాడిలా భలే ముద్దొస్తున్నావు. నిన్ను అలా చూస్తుంటే the great Indian టీంలో నువ్వు ఒక ప్లేయర్ అని చెప్పినా ఎవ్వరూ నమ్మరు. ఎందుకు చెప్తున్నాడో ఇదంతా ఇంకా అర్థం కాలేదు ఆలంకి. ఒకసారి నీ ప్లేస్లో నన్ను ఊహించుకో. మా మమ్మీతో ఎప్పటికీ నేను అలా ఉండలేను. నేను ఏదైనా మొహం మీదే చెప్పేస్తాను. అందుకే నేనంటే అందరికీ కోపం. అందరి దగ్గర చెడ్డైపోతాను తొందరగా. అసలు టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో అర్థం కాలేదు తపస్వికి. ఈ రోజుల్లో జీవితాన్ని కూడా నటిస్తూనే ఉండాలిరా. నటిస్తేనే ఎదుటివాళ్ళు మనల్ని నమ్ముతారు. ఇంత సోది చెప్తున్నాడు, అసలు ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నాడు వీడు నాతో అనుకున్నాడు ఆలం మనసులోనే. దేని గురించి అభి ఇదంతా అన్నాడు విసుగుని దాచుకుంటూ. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నావా నువ్వు? ఇది ఇప్పుడు నాకు నువ్వు తప్ప వేరే ఎవ్వరూ హెల్ప్ చేయలేరు అన్నాడు చివరగా అభి. తెల్లబోయాడు ఆలం. నేనేం హెల్ప్ చేయగలను నీకు అని అడిగాడు. ఈ సిచ్యువేషన్లో నువ్వు మాత్రమే నాకు హెల్ప్ చేయగలవు, వేరే ఎవరూ నాకు హెల్ప్ చేయలేరు. నేను పర్ణికని పెళ్లి చేసుకోవాలి. మా ఇద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్, దాన్ని క్లియర్ చేయవలసిన బాధ్యత నీదే అన్నాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ఆలం గట్టిగా.
నో అభి, ఆ అమ్మాయిలకి నేను ఎంత దూరంగా ఉంటానో నీకు తెలుసు కదా అన్నాడు. పర్ణికి విషయంలో నీ హెల్ప్ కావాలి ఆలం, ప్లీజ్ అన్నాడు అభి బ్రతిమలాడుతున్నట్టు. అంటే ఏం చేయాలని నీ ఉద్దేశం? తిరిగి అడిగాడు ఆలం. ఏం లేదు, నా బదులు నాలా నువ్వు తనతో చాట్ చేయి కొద్ది రోజులు, చాలా కూల్గా చెప్పాడు. వాట్? పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు అభి. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? కోపంగా అడిగాడు. పర్ణికి విషయంలో నీ హెల్ప్ కావాలి ఆలం, ప్లీజ్ అన్నాడు. అంటే ఇంకా అర్థం కాలేదు ఆలంకి. నేను చెప్పిన పని చేస్తానని నాకు ప్రామిస్ చేయి అన్నాడు చేతిని చాపిన అభి. అరే, చిన్న చిన్న విషయాలకు కూడా చిన్నపిల్లల్లా ప్రామిసులు ఎందుకు? ముందు చెప్పు ఏం కావాలో అన్నాడు ఆలం. ఈ విషయంలో నాకు నీ మీద నమ్మకం లేదు. నువ్వు నా మీద ప్రామిస్ చేస్తే తప్పనిసరిగా ఆ పని చేస్తావు. ముందు నా మీద ప్రామిస్ చేయి అని ఆలం చేతిని తన తల మీద పెట్టుకున్నాడు అభి. అభి ప్రవర్తన వింతగా అనిపించింది ఆలంకి. నా మాట మీద కంటే నా ప్రామిస్ మీదే నీకు నమ్మకం ఎక్కువ అనుకుంటే సరే చేస్తున్నాను అని అభి తల మీద చేయి పెట్టి ప్రామిస్ చేశాడు. ప్రామిస్ చేశాను కదా, ఇప్పుడు చెప్పు, నా నుంచి ఏం సాయం కావాలనుకుంటున్నావు? చేతులు కట్టుకొని సీరియస్గా అడిగాడు ఆలం. అభి సంతోషంగా, పెద్దగా ఏం లేదురా, నా బదులు నువ్వు నాలా పర్ణికతో చాట్ చేయి కొద్ది రోజులు అన్నాడు. చిరాకుగా చేయి వెనక్కి తీసుకోబోతున్న ఆలం చేతి మీద తన చేతిని వేశాడు అభి. అభి, నువ్వు బాగానే ఉన్నావా? నువ్వేం చెప్తున్నావో నీకు అర్థమవుతుందా? సీరియస్గా అడిగాడు. హా, బాగానే అర్థమవుతుంది. నేను చక్కగా ఫ్రెష్ అయ్యి మైండ్ కూడా ఫ్రెష్గా ఉంచుకుని నీ దగ్గరకు వచ్చాను. ఇదిగో ఫోన్, ఇదిగో వేరే సిమ్ కార్డ్. ఈ నెంబర్తోనే నేను తనతో చాట్ చేస్తున్నా. నీకు తెలుసు కదా, ఏదైనా అయితే మన ఫోన్స్ కూడా చెక్ చేస్తారు. అందుకే తన కోసం వేరే ఫోన్, వేరే సిమ్ కూడా తీసుకున్నాను. ఆగు అభి, ఏదేదో చెప్పేస్తున్నావు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా అసలు? ఆ అమ్మాయి నీ టైప్ కాదని నువ్వే అంటున్నావు. వదిలేయొచ్చు కదా, ఇక్కడితో అయిపోతుంది. ఎందుకు లేనిపోని రిస్క్ తీసుకుంటున్నావు? పైగా నీతో కాకుండా నన్ను కూడా ఇందులోకి లాగాలని చూస్తున్నావు. ఇది కరెక్ట్ వే కాదు అభి, ఒకసారి ఆలోచించు. పైగా పెళ్లి చేసుకుంటానని అన్నా ఆ అమ్మాయి ఒప్పుకోలేదని అంటున్నావు. బహుశా ఇష్టం లేదేమో. నువ్వు కావాలనుకుంటే ఇంతకంటే అందమైన వాళ్ళు, ఇంతకంటే డబ్బున్న వాళ్ళు దొరుకుతారు కదా అభి. ఏంటి తనతోనే స్పెషల్ నీకు? అనుమానంగా అడిగాడు ఆలం అయిష్టంగా. ఇదిగో ఇలాంటి సూక్తులు చెప్తావనే ముందు నీ చేత ప్రామిస్ చేయించుకున్నాను అలిగినట్టు అన్నాడు అభి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.